నారా చంద్రబాబు గారి కుమారుడు నారా లోకేష్ బాబు గారి రాజకీయ చరిత్ర గురించి ఒకసారి మనం తెలుసుకుందాం. లోకేష్ బాబు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి ఇరవై మూడున జన్మించాడు. అయితే రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పదిహేడు సంవత్సరం మార్చిలో ఎమ్మెల్సీగా ఎన్నికై మంత్రి పదవి చేపట్టాడు లోకేష్ బాబు గారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో మంగళగిరి నుంచి పోటీ చేసి ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు ఓట్లతో, అంటే అతి తక్కువ ఓట్లతో ఓడిపోవడం జరిగింది లోకేష్ బాబు గారు. తర్వాత జరిగిన రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మంగళగిరి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి భారీ విజయం సాధించారు. ప్రస్తుతం రాష్ట్రంలో IT శాఖ మంత్రిగా లోకేష్ బాబు గారు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు ఆయన యువగళం పాదయాత్ర చేపట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడానికి యువగళం పాదయాత్ర చాలా ఉపయోగపడింది అని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తుంటారు. అయితే యువగళం పాదయాత్రతో లోకేష్ బాబు గారు కూడా తను ఒక నాయకునిగా ఎదిగాడని చెప్పవచ్చు. అయితే టీడీపీకి భవిష్యత్తు నాయకుడు లోకేష్ బాబు గారు కాబట్టి ఆయన ఇప్పుడు ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరిస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో లోకేష్ బాబు అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ ఎన్నికలకు వెళ్లాలనే ఉద్దేశంతో టీడీపీ నాయకులు భావిస్తున్నారు. మరి ఇది ఎంతవరకు జరుగుతుందో తెలియాలి. అయితే.